నమ్మశక్యం కాని దక్షిణామూర్తి స్తోత్రం మూడవ శ్లోకం. ఆదిశంకరాచార్య విరచితమైన దక్షిణామూర్తి స్తోత్రంలో అద్భుతమైన మూడవ శ్లోకం ఈ విధంగా ఉంది. Welcome to VedamInfiniteKiran channel. Welcome to Dakshinamurthy Stotram మూడవ శ్లోకం. దీని యొక్క సాంస్క్రిట్, ఇంగ్లీష్ అండ్ తెలుగు మీనింగ్ను ఇక్కడ స్క్రీన్పై మరియు కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, చూడవచ్చు. సాంస్క్రిట్ స్తోత్రం. చిత్రం వటతరోర్మూలే వృద్ధాః శిష్యా గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయాః. English meaning: It is indeed a strange picture to behold. See, that is at the root of, that is at the base of a banyan, that is vata tree, old disciples means aged disciples are seated in front of an an young guru. The guru is silent. This silent is exposition, means highest of knowledge. Strangely, this silence of guru is clearing the doubts of the old disciples' minds. That means without telling a single word from guru, clearing all the doubts of disciples. దీని యొక్క తెలుగు అర్థం, ఇది నిజంగా చాలా విచిత్రమైనటువంటి విషయము. మర్రి చెట్టు అనగా వాతవృక్షం యొక్క మూలంలో వృద్ధ శిష్యులు ఒక యువకుడైన గురువు ముందట కూర్చొని ఉన్నారు. ఆ గురువేమో చాలా నిశ్శబ్దంగా ఉన్నాడు. నిశ్శబ్దమే గురువు యొక్క వివరణ, అత్యున్నతమైనటువంటి జ్ఞానము. అంటే గురువు ఇక్కడ ఏమీ మాట్లాడకుండానే నిశ్శబ్దం ద్వారానే తన యొక్క శిష్యుల మనస్సులలోని సందేహాలను ఆటోమేటిక్గా స్వయంచాలకంగా తొలగిస్తున్నాడు. ఇక్కడ ఆ గురువే ఆ స్వయంగా ఆ Dakshinamoorthy రూపంలో ఉన్నటువంటి ఆ శంకరుడు. ఈ సిరీస్లో నెక్స్ట్ వీడియో కొరకు please wait for Dakshinamurthy Stotram fourth Slokam on next Thursday. Please like and subscribe.